హాయ్ అండి, welcome back to Aswi Cooks. ఈ రోజు వీడియోలో మీకు హోటల్లో చేసే పూరీ కూరని ఇంట్లోనే ఎలా తయారు చేయాలో చూపిస్తాను. హోటల్ వాళ్ళు వేసే సీక్రెట్ ఇంగ్రీడియంట్స్ ఏమిటో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఈ స్టైల్లో కనుక పూరీ కూర తయారు చేసినట్లయితే ఒకటికి 4 పూరీలు ఎక్కువే తింటారండి. టేస్ట్ అయితే అంత బాగుంటుంది. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ కూరని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ముందుగా స్టవ్ పై పాన్ పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ నూనెను వేసుకోండి. నూనె కొంచెం వేడెక్కిన తర్వాత ఆవాలు, శనగపప్పు, మినపప్పు వేసుకోండి. ఇవి ఇలా వేగుతున్నప్పుడు చిన్న అల్లం ముక్కని సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. ఇలా పూరీ కూరలో అల్లం వేస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ పోపు కొంచెం వేగిన తర్వాత 2 మీడియం సైజ్ ఉల్లిపాయల్ని సన్నగా తరిగి వేసుకోండి. ఒక కరివేపాకు రమ్మని తుంచి వేసుకోండి. ఒక నిమిషం పాటు వేయించుకుంటే సరిపోతుంది. పూరీ కూర చేసేటప్పుడు ఉల్లిపాయల్ని ఎక్కువగా వేయించకూడదండి. ఈ విధంగా వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో కట్ చేసుకున్న బంగాళాదుంప ముక్కలు, క్యారెట్ ముక్కలు కూడా వేసుకోండి. వీటిని పోపులో ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక నిమిషం పాటు మగ్గనివ్వండి. ఇలా మగ్గిన తర్వాత కాసిన్ని పచ్చి బఠానీలు వేసుకోండి. ఇప్పుడు పచ్చి బఠానీలు దొరుకుతున్నాయి కాబట్టి ఈ పచ్చి బఠానీలు వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. అలాగే 2 పచ్చిమిరపకాయల్ని సన్నగా తరిగి వేసుకోండి. మీరు తినే కారాన్ని బట్టి ఈ పచ్చిమిరపకాయలని అడ్జస్ట్ చేసుకోండి. కొంచెం పసుపు, కూరకు సరిపడా ఉప్పును వేసుకోండి. ఇక్కడ నేను బంగాళాదుంపని ఉడికించకుండా వేసానండి. మీరు కావాలంటే ఉడికించుకుని అయినా సరే వేసుకోవచ్చు. ఈ కూరలో తప్పనిసరిగా అల్లం వేయడం వల్ల కూర టేస్ట్ చాలా బాగుంటుందండి. అందుకనే హోటల్లో చేసే కూర అంత రుచిగా ఉంటుంది. ఈ కూరకు సరిపడా నీళ్లను వేసుకుని ఒకసారి కలుపుకుని మూత పెట్టి మరొక 5 నిమిషాల పాటు ఉడికించాలండి. 5 నిమిషాలు అయితే కూరగాయలు మనకు పూర్తిగా ఉడుకుతాయి. ఇప్పుడు గిన్నె తీసుకుని ఈ గిన్నెలోకి 2 టీ స్పూన్ల శనగపిండిని వేసుకోవాలి. ఈ శనగపిండిలో పలుచగా కలుపుకోవడానికి సరిపడా నీళ్లు వేసుకుని ఈ పిండిని ఉండలు లేకుండా ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు కూర మూత తీసి ఒకసారి సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. ఇలా సరిపోయింది అనుకున్న తర్వాత మనం కలుపుకున్న శనగపిండిని ఇందులో వేసుకోవాలండి. ఈ శనగపిండి వేసేటప్పుడు గరిటెతో కలుపుకోవాలి, లేదంటే గడ్డలుగా కట్టేస్తుంది. ఇలా కలుపుకున్న తర్వాత కూరని ఒక నిమిషం పాటు ఉడికించాలి. ఇలా ఉడికించడం వల్ల కూర ఈ విధంగా దగ్గర పడుతుందండి. ఈ కూరని కొంచెం పలచగా ఉన్నప్పుడే దించేసుకోవాలండి. చల్లారే కొద్దీ మరి కాస్త గట్టి పడుతుంది. చివర్లో కాస్త కొత్తిమీర తరిగి వేసుకుని ఒకసారి కలిపి సర్వ్ చేసుకోవటమేనండి. హోటల్ వాళ్ళు వేసే ఈ చిన్న చిన్న ఇంగ్రీడియంట్స్ వల్లే కూరకి అంత రుచి వస్తుందండి. మీరు మీ ఇంట్లో ఈ కూరని ఎలా తయారు చేస్తారో కామెంట్ చేయండి. ఒకసారి ఇలా మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో తెలపండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.